అందరికీ శుభము కలుగునుగాక. మరి దేవుడి యొక్క సన్నిధి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఇలాగ ఆరాధించటం, ఇలా స్తుతించటం దేవుడి చిత్తం, దేవుడికి ఇష్టం. దేవుని మాట ప్రతిరోజు విని వెళ్తూ ఉన్నప్పుడు ఆ మాట ఆ దినమంతా కూడా మనల్ని బ్రతికిస్తుంది, నెమ్మదినిస్తుంది, ధైర్యపరుస్తుంది. కాబట్టి ప్రతిరోజు దేవుని మాట విని వెళ్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. ఇక్కడ దేనికి వస్తూ ఉన్నామంటే మనం ప్రజలందరి కొరకు ప్రార్థన చేయటానికి, దేవుడు వాక్యం చెప్పినట్టుగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయటానికి. నాకు ఒక మంచి మాట కనబడింది. ఆ మాట ఏమిటంటే, నీకు ఇచ్చిన మంచి దేశము కొరకు నువ్వు దేవునికి స్తోత్రాలు చెల్లించని. ఆనాడు కనాను దేశం గురించి చెప్తే చెప్పవచ్చేమో, కానీ నేనేమంటానంటే నాకు ఇచ్చిన ఈ భారతదేశము బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. నా భారతదేశం చాలా మంచి దేశం. నా భారతదేశం అన్ని దేశాల కంటే గొప్ప దేశం. ఇలాంటి మంచి దేశంలో నన్ను ఉంచిన దేవునికి వందనాలు చెప్పి తీరాలి. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 10వ వచనాన్ని మీరు చూస్తారు. దేవుని వాక్యము ఇలా మాట్లాడుతూ ఉన్నది. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 10వ వచనం ఎలా ఉన్నది?
నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన
నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీ దేవుడైన యెహోవా దేవుడు నీకిచ్చిన దేశం మంచి దేశమును బట్టి దేవుడిని స్తుతింపవలెను.
మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను.
మనకిచ్చిన ఈ భారతదేశమును బట్టి దేవునికి స్తోత్రము చెప్పాలి. మనకిచ్చిన ఈ మంచి దేశమును బట్టి దేవునికి స్తోత్రము చెప్పాలి. మనకిచ్చిన ఈ అద్భుతమైన దేశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మిగతా దేశాల పరిస్థితి నేనేమి నాకు తెలియదు, కానీ నా భారతదేశం ఒక మంచి దేశం. ఈ భారతదేశంలో పుట్టినందుకు నేను గర్విస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నందుకు నేను ఆనందిస్తూ ఉన్నాను. ఈ దేశము నాకు అన్నీ ఇచ్చింది. ఈ దేశము కొరకు నేను ప్రార్థించే బాధ్యత నా మీద పడింది. ఈ దేశంనిచ్చిన దేవుడికి వందనాలు చెల్లిస్తూ, నా దేశం ఎప్పుడు సుసంపన్నముగా ఉండాలి, నా దేశం ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, నా దేశము గొప్పది, నా దేశము గొప్పది.
ఇది దేవుడి చిత్తం. ఇలాగ ప్రార్థించటం, ఇలా స్తుతించటం. 1వ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని మీరు చూస్తారు. 1వ దెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని మీరు చూస్తారు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ప్రతి విషయమందును
ప్రతి విషయమందు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
ఇలాగు చేయుట
ఇలాగు చేయటము ద్వారా దేవుని యందు, దేవుని యందు అనగా యేసుక్రీస్తునందు ఇది దేవుని చిత్తం.
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
దేవుని చిత్తం ఇది. మన దేశము కొరకు ప్రార్థన చేయటం దేవుడి చిత్తం. మన దేశము బాగుండాలని కోరుకోవడం దేవుడి చిత్తం. మన దేశం ఎప్పుడూ కూడా అనేక మందికి దీవెనగా ఉండాలని కోరుకోవడం దేవుడి చిత్తం. అందుకే ప్రతి దేవుని బిడ్డ ప్రతిరోజు ఉదయాన్నే నా దేశాన్ని కాపాడు, నా దేశాన్ని దీవించు, నా దేశాన్ని పరిపాలిస్తున్న వారిని ఆశీర్వదించు ప్రభువా, మంచి జ్ఞానాన్ని ఇవ్వు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, మంచి మనసునివ్వు అని ప్రార్థన చేస్తాం. అంటే ఇది దేవుడి చిత్తం. ఇలా రోజు ప్రార్థన చేయటం, ఇలా రోజుకు వచ్చి నా దేశము కొరకు ప్రార్థన చేయటం, నా దేశాన్ని పరిపాలిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయటం. పరిపాలించింది ఏ పార్టీయా అని చూడకూడదు. పార్టీ ఏదైనా మనకు అనవసరం. దేవుడిచ్చాడు మనకు నాయకులని, ఆ నాయకులు ఎప్పుడు బాగుండాలనే ప్రార్థన చేయాలి. మనకిచ్చిన నాయకులు దేవుడిచ్చిన వారు, వారు బాగుండాలని ప్రార్థన చేయాలి. వారికి మంచి పరిపాలన జ్ఞానం ఇవ్వాలని ప్రార్థన చేయాలి. వారు ఎప్పుడూ కూడా మంచి జ్ఞానముతో ప్రతి అవసరతను, ప్రజలకు ఏది కావాలో తీర్చే మనస్సును వారికి ఇవ్వాలని ప్రార్థన చేయాలి ప్రతిరోజు. దేవుడి వాక్యం అదే నేర్పింది. ఇలా చేయుట దేవునికి ఇష్టం, ఇలా చేయుట దేవుడి చిత్తం. మనం మనకిచ్చిన ఈ మంచి దేశము కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది దేవుడి యొక్క మనకిచ్చినటువంటి తలంపు, మంచి తలంపు. ఈ మంచి తలంపును మనం ఏ రోజు వదులుకోకూడదు. ఇక్కడ ఎందుకు ఇలా చేరుతూ ఉన్నామంటే అనేక విషయాలు ప్రార్థన చేయడానికి, అందులో నా దేశము కూడా ప్రాముఖ్యంగా ఉంటుంది. అనేక విషయాలు మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక దొడ్డ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆయన స్తుతించటం ద్వారా, ఆయన ఘనపరచటం ద్వారా మనము దేవుడికి సమీపముగా మారుతూ ఉన్నాం. మీరేమైతే దేవుణ్ణి అడిగారో, నా దేశము బాగుపడాలని, లేకపోతే మీ వ్యక్తిగతంగా ఏదైతే అడిగారో అవన్నీ నా దేవుడు విన్నాడు.
నేను ఏ దేవుణ్ణి ప్రకటిస్తున్నానంటే మనుషులందరూ బాగుండాలని కోరుకునే దేవుణ్ణి, మనుషులందరూ నా బిడ్డలే అని కోరుకునే దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. అలాగనే ఇంత మంచి దేశాన్ని ఇచ్చిన దేవుడికి మన వందనాలు చెప్తూ ఈ దినాన్ని ప్రారంభిద్దాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రజలందరూ బాగుండాలి, నా దేశం బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుందాం. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఆ పరిశుద్ధుడైన దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపించునుగాక. ఇట్టి ఆలోచన దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.